ఒకే మతం మీద రిపీటెడ్గా దాడి జరుగుతుంది. అది ఇతర మతాల నుంచి జరుగుతుంటే అంతకన్నా ఎక్కువ హిందూ మతంలో ఉన్న వాళ్ళే దాడి చేస్తున్నారు. సో అక్కడ ఈ అనైక్యత ఏదైతే ఉందో ఇతర మతాల్లో కనిపించే ఐక్యత ఇక్కడ కనిపించకపోవడానికి కారణము మీకేమైనా అక్కడ కనిపిస్తుందా? ఆ కారణాలని మనము
అట్లా లేదండి, వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు హిందుత్వంలో రెండు రకాలుగా ఉన్నారండి. హిందుత్వ సిద్ధాంతాల్ని ఆచరించే వాళ్ళు, అనుసరించేటటువంటి వాళ్ళు ఒక రకంగా ఉన్నారు. మిగతా వాళ్ళు సాధారణ జీవితం గడిపేసేటటువంటి వాళ్ళు తప్ప వీళ్ళకు సంస్కృతి, సాంప్రదాయాలు, హిందుత్వము, నా దేశము, నా దైవము అనేటటువంటి భావనలు లేవు. నిజంగా అలాంటి భావనలు ఉన్న వాళ్ళు ఇలాంటి వ్యవహారాలు చేయరు. అది అలా వాళ్ళను కూడా మార్చాలనేటటువంటిదే మా లాంటి ఆర్గనైజేషన్ చేసేటటువంటి ప్రయత్నం.
నాస్తిక సమాజం అన్నది ఒకటి క్రియేట్ అయిపోతుంది.
వాళ్ళు దొంగలండి
వాళ్ళు మాట్లాడే పద్ధతుల్లో వాళ్ళు సైన్స్ని తీసుకొని వస్తారు దీంట్లోకి.
అసలు.
హిందుత్వం అనే పేరుతో మీరు మూఢనమ్మకాలని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి సైన్స్ని తీసుకొచ్చి అందులోంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అన్నమాట కూడా మాట్లాడుతుంటారు.
ఇప్పుడు మూఢనమ్మకాల్ని ఎవరైనా వ్యతిరేకించాలండి.
ఒకటి చిదంబర్ గారు, మేము మూఢనమ్మకాలను ఎవరు ఎంటర్టైన్ చేస్తలేదు.
ఎస్ ఎస్ రాములు
హిందూ సమాజం వల్ల సతీ సహగమనాన్ని రద్దు చేసి అందరూ ఒప్పుకున్నారు. ఎందుకంటే అది మూఢనమ్మకం ఇదని. మేము హిందూ సమాజం ఏదైతే చెడు ఉన్నో అన్ని మార్చుకున్నది, ఇంకా మార్చుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు.
మరి మేము కాలంతో పాటు మారినటువంటి సమాజం అండి ఇది.
కానీ వేరే మతాల దగ్గరికి పోతారా? మీరు చూస్తున్నారు కదా, ఆయిల్ ఇట్లా చల్లితే కింద పడిపోతారు, ఇట్లా నెమరీకలతోటి కొడితే ఇది అవుతుంది, ఆడ పోయి గట్టిగా ఇవన్నీ కాదు.
ఎస్ ఎస్ కానీ ఈ మధ్యకాలంలో ఇప్పుడు శివశక్తి అయితే దాదాపు అదే దాని మీద పనిచేస్తుంది.
ఎవరి నమ్మకం వాళ్ళకుంటది, ఎవరి విశ్వాసం వాళ్ళకుంటది.
మేము 10 ఏళ్ళుగా పనిచేస్తున్నాం అండి మా ఆర్గనైజేషన్.
నమ్మనోళ్ళని వచ్చి నమ్మమని చెప్తలేం కదా,
ఎస్,
అవును,
మా దేవుణ్ణి నమ్మమని ఈడ ప్రచారం చేస్తలేం కదా. గుడికి వస్తేనే ప్రసాదం పెడతారు, మైకులు పెట్టి రమ్మని చెప్పం మేము ఎప్పుడు.
కానీ అక్కడే సమస్య ఉందా అన్నది నేను అంటుంది. సమస్య అక్కడే ఉంది. ఎందుకంటే ఇతర మతాలేమో వేరే మతాల మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నాయి, వాళ్ళని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. హిందూ మతం మాత్రం మేము శాంతి అనే పేరుతోనో లేకపోతే మేము పరమత సహనం అనే పేరుతోనో ఆ ప్రయత్నాలు చేయకపోవడాన్ని ఏమన్నా అలుసుగా తీసుకుంటున్నారు అన్నది.
ఇప్పుడు కాదండి, వాళ్ళు 1000 అలుసుగా తీసుకుంటున్నారు కాబట్టే కదండి, అలుసుగా తీసుకుంటున్నారు వాళ్ళు,
ఎస్ అది 100% మంచితనాన్ని చేతగానితనం కిందకి వస్తుంది.
చాతగానితనంగా వాళ్ళు భావిస్తున్నారు. అవును,
రోజు రోజుకు మంచితనాన్ని చేతగానితనం అనుకుంటుంది.
సో ఇప్పుడు మీరు మాట్లాడుతున్నట్టుగా నేను నాస్తిక సమాజం గురించి మాట్లాడాను, మూఢనమ్మకాల గురించి మాట్లాడాను. మరొక కీలకమైనది ఏంటంటే భక్తి భావాన్ని జనాల్లోకి తీసుకెళ్లే క్రమంలో కొన్ని అంటే అబ్జర్వేషన్స్ లేకపోతే కొన్ని రకాల పోస్ట్ మనం చూస్తుంటాం.
సార్ చిదంబర్ గారు, గత 10 సంవత్సరాలు మీరు అవునన్నా కాదన్నా గత 10 సంవత్సరాల నుంచి కొంత పిల్లలకు
ఏ ఒక చర్చుకో మసీదుకో వెళ్తే అక్కడ కాను
మార్పు వచ్చింది, మార్పు వచ్చింది.
కానీ ఉన్నోళ్ళు అంతా కూడా భక్తి భావానికి వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కొంత సిస్టమేటిక్ అవుతున్నారు.
అవును,
ప్రభుత్వాలు కూడా ఉండవలసిన ప్రభుత్వాలు కూడా ఏదైతుందో ఇప్పుడు మనం చూసినాం, ఆడ ఆఫ్ఘనిస్తాన్లో 5% రిజర్వేషన్ 30కి 5 చేస్తే అవుతుంది గొడవ.
బంగ్లాదేశ్ అన్న.
బంగ్లాదేశ్.
అందుకోసం ఇప్పుడు ఈ సమాజం వల్ల కొంతమంది ఉంటారు, పాపం వాళ్ళ రోజు పొద్దున్నే పూజ చేయాలని లేదు, వాళ్ళ కష్టం ఉంటుంది, వాళ్ళ దాంట్లో ఉన్నా కానీ పండుగ ఏదైతే వస్తుందో, దీపావళి పండుగ వచ్చినా, దసరా పండుగ వచ్చినా ఏదున్నా వాళ్ళు అందరూ పార్టిసిపేట్ అవుతారు, చేసుకుంటారు, ఎవరి స్థాయిలో వాళ్ళు చేసుకుంటారు.
ఎస్,
కానీ వాళ్ళు కూడా నేను స్పందించినట్టే వాళ్ళు స్పందించాలని కోరుకోవడంలో కూడా తప్పది
ఫైనల్ కన్క్లూషన్ చెప్పండి. ఇప్పుడు రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, మొదటిదేమో బిత్తిరి సత్తి విషయంలో మీరు ఆల్రెడీ చెప్తూ వస్తున్నారు, క్షమాపణలు చెప్పాలి, అది మనోభావాలు దెబ్బతిన్నా తినకపోయినా కంపల్సరీ చెప్పాల్సిందని ఒకటి చెప్తారు. రెండోది,
దెబ్బ తిన్నా తినకపోయినా కాదండి, దెబ్బ తిన్నాయి ఖచ్చితంగా మేము బాధపడ్డాం.
లేని వాళ్ళకు కూడా మీరు చెప్పాల్సిందే, లేని వాళ్ళకు కూడా చెప్పాల్సిందే.
నేను ఇబ్బంది పడ్డా కాబట్టి పొద్దున్న 2 సార్లు ఫోన్ చేసిన ఆయనకి.
రైట్. సో అయితే అదే సందర్భంలో ఇప్పుడు ఇలాంటిది రిపీటెడ్గా జరుగుతున్నప్పుడు హిందూ సమాజం నుంచి తీసుకోవాల్సిన చర్యలు ఏముండాలంటారు? హిందూ సమాజాన్ని మేల్కొల్పే క్రమంలో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి రామిరెడ్డి గారు?
అండి. హిందూ సమాజం వల్ల నేను కోరుకుంటున్నా, ఇలాంటి ఇప్పుడు ఈయన క్షమాపణ చెప్పకపోతే ఇలాంటి వాళ్ళను హిందూ సమాజం కూడా వెలివేయవలసిన అవసరం ఉంది. హిందూ సమాజం కూడా జాగృతం కావాల్సిన అవసరం ఉంది.
రైట్.
ఇది నేను ఒక్క సంవత్సరం ఇంకొక సంవత్సరం కాదు, అందరూ కూడా ఆలోచించాలని నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను.
కానీ మీరు ఆల్రెడీ మీరు రిక్వెస్ట్ చేయబోతున్నట్టున్నారుగా?
కానీ తప్పు చేసిన వాళ్ళను క్షమాపణ ఇప్పటికి కూడా తప్పు చేసిన వాళ్ళు వేరే మతాలకు శిక్షించాలంటాయి. మేము కోరుతున్నదల్లా మా మనోభావాలు దెబ్బతిన్న క్షమాపణే కోరుతున్నాం. అప్పటికి కూడా మా ఉదారతనే, అది మాది ఉదార స్వభావమే.
ఎస్, కళ్యాణ్ గారు మీరు చెప్పండి, ఫైనల్ కంక్లూజన్ చెప్పండి.
వేరే దాంట్లో వేరే మతాలల్లా చూసినాం.
కంక్లూజన్ ఏంటంటే
ఇప్పుడు
క్షమాపణలు చెప్పకపోతే ఏం జరగబోతుంది? ఎందుకంటే మీరు అన్నట్టుగా
కేసు పెడతారు కదండి,
కేసు బుక్ అవుతుంది, కేసు ఉంటుంది, కేసు ఫేస్ చేస్తాడు, కేసులు ఫేస్ చేస్తాడండి.
కేసు మీరు లీగల్గా ఫైట్ చేస్తాము అని అంటే అదే
మేము పోయి వాళ్ళని కొట్టము, తిట్టేది లేదు.
మరి
రాష్ట్రీయ వానర్స్ ఎప్పుడు వాళ్ళ మీదకి పోయి దౌర్జన్యం చేసి వాళ్ళ ఇంటి ముందు ధర్నా కూడా చేయవు. మేము న్యాయపరంగానే పోరాటం చేస్తాం, వారి మీద కేసు బుక్ అవుతుంది, దానికి సాక్ష్యాలు ఇస్తాం, కావాల్సిన ఎవిడెన్స్లు సమకూరుస్తాం, శిక్ష పడే విధంగా ప్రయత్నం చేస్తాం.
కానీ ఆ శిక్ష పడదు అన్న నమ్మకం ఇప్పుడు అంటే కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, ఆ శిక్ష పడదు అనే ధైర్యమేనేమో, శిక్ష పడే ధైర్యమేనేమో అందుకే.
లేదా శిక్ష పడదు అని
ఎందుకంటే మనం ఇప్పుడు చట్టంలో చూస్తే ఇది శిక్ష పడడానికి ఎంతో కాలం పడుతుంది, అంతలోపు తనైతే ప్రశాంతంగా బయట తిరుగుతుంది. ఎందుకంటే ఇదేమి కొలిజియల్ అఫెన్స్ కాదు కాబట్టి అన్నాను.
ఇగో సార్, వ్యవస్థల న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పెట్టవలసిందే.
చెప్తాను,
కొన్నిసార్లు న్యాయం డిలే కావచ్చు, కానీ డిలే కాదు మా నమ్మకం,
లేట్ అవుతుంది కానీ అది
కానీ అంటే నేను ఏమంటా అంటే నేను నా ప్రశ్న ఏంటంటే ఆ పరమత సహనం అనే పేరుతో మీరు చూపిస్తున్న ఔదార్యం ఏదైతే ఉందో అది ఎదుటి వాళ్ళని అవకాశంగా తీసుకుంటున్నారేమో, ఆ వైపు కూడా ఆలోచించాలా మీరు అన్నది ఒకటి మాత్రం నా ప్రశ్న.
డిలే కావచ్చు.
అలా ఏం
మేము ఇప్పుడు అట్లా తీసుకునే విధంగా లేదు.
కళ్యాణ్ గారు final
complaint చేసి
లేదు.
conclusion.
ఆయన డిలీట్ చేసిండంటే విత్డ్రా అయితలేము, డిలీట్ చేసిండంటే విత్డ్రా అయితలేము. ఆయన Delete చేసినంతలా విత్డ్రా అయ్యేది లేదు.
Right.
ఇప్పుడు కేసు అయిందండి,
ఆయన బహిరంగ క్షమాపణ చెప్తేనే ఇది.
Yes, Kalyan గారు last point.
ఇది చట్టపరంగా కేసు అయింది,
ఎందుకు అంటే అది వేరే మతపరం చేస్తే 100% దాని మీద ఇది చేసేది.
చాలా పెద్ద గొడవ
Yes yes
అతను కూడా ఓ హిందూ బిడ్డ అనేది ఇప్పటికి ఉంది మాకు, మా
చేసేవాళ్ళు. హిందువులు కొంచెం శాంతి స్వభావాలు కాబట్టి
Ramareddy one second please.
Hindu బిడ్డ అనే.
Ramareddy గారు వన్ సెకండ్, కళ్యాణ్ గారితో క్లోజ్ చేద్దాం, ఒక నిమిషం కళ్యాణ్ గారు మాట్లాడండి.
ఇతను కూడా బిత్తిరి సత్తి గారు హిందువు కాబట్టి, మన తోటి హిందువే కాబట్టి అతనికి చెప్పేటటువంటిది ఏంటంటే, మానవుడు సంఘజీవి.
ఏమైనా కూడా నువ్వు ఎదురు తిరిగి చుట్టూ ఉన్న వాళ్ళతో శత్రుత్వం పెట్టుకొని ప్రశాంతంగా బతకలేవు. ఇట్లా ఎక్స్ట్రాలు మాట్లాడి అహంకారంతో మాట్లాడిన వాళ్ళందరూ కిందికి పడిపోయిన వాళ్ళు ఉన్నారు. చట్టపరంగా జరిగేటటువంటిది జరుగుతుంది, కానీ నీకు సమాజంలో ఒక రెస్పెక్టు, ఒక గౌరవం ఉన్నది అని పోగొట్టుకోవాలా, చేతిలో పెట్టుకోవాలా అనేటటువంటిది బిత్తిరి సత్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా స్పందిస్తారండి. మేమైతే చాలా బలంగా గట్టిగా అడుగుతున్నాము, క్షమాపణ చెప్పి ఆ వీడియో డిలీట్ చేసేస్తే నీకున్న గౌరవం నీకు నిలబడుతుంది. లేదు నాకు గౌరవం అవసరం లేదు, నన్ను నలుగురు చీ అన్నా తూ అన్నా నేను పట్టించుకోను, నాకు సిగ్గు లేదని ఆయన భావిస్తే దాన్ని అతన్ని వదిలేస్తాం, అతని సంస్కారానికి వదిలేస్తాం. ఎవరికి ఎలా స్పందించాలో భవిష్యత్తులో ఆ విధంగా అట్లా స్పందిస్తారు.
రైట్ కళ్యాణ్ గారు, thank you very much. Thank you very much Ramareddy గారు.
Thank you.
ఓవరాల్గా చూస్తే మాత్రం ఖచ్చితంగా అంటే హిందూ మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో క్షమాపణలతోనే అది సద్దుమణుగుతుంది.
Right, thank you.
మీరు కేవలం వీడియోలు డిలీట్ చేసేసి తర్వాత దాన్ని బుకాయిస్తే కుదరదు అనే విషయాన్ని అయితే ఇటు రాష్ట్రీయ వానసేన కానివ్వండి, అలాగే శివశక్తి సంస్థ కానీ చెప్తుంది. బట్ ఓవరాల్గా అయితే ఏంటంటే నేను బిత్తిరి సత్తికి ఇచ్చే ఒక సజెషన్ ఏంటంటే, ఖచ్చితంగా మనము కొద్దిమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉన్నప్పుడు, మన మాట ప్రజల్లోకి ఎక్కువ శాతం వెళ్తుంది అనుకున్నప్పుడు, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేటప్పుడు సరే మీరు చెప్పిన సుభాషితాలైనా సరే దాన్ని ఈ విధంగా కాకుండా మీరు ఏ విధంగానే చెప్పుండొచ్చు, వినేవాళ్ళు ఖచ్చితంగా వింటారు. కానీ మీరు దాన్ని సెటరికల్ అనే క్రమ పేరుతో హిందువులకు సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయని అనుమానం వచ్చేటప్పుడు అలాంటివి చేయకుండా ఉండాల్సింది. సరే పోనీ పొరపాటు జరిగింది, జరిగిన తర్వాత దాన్ని మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఒక క్షమాపణతో పోయేదాన్ని ఇవాళ మీరు ఎక్కడ దాకా తీసుకొచ్చారంటే ఖచ్చితంగా గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు.
పొరపాటు చేసినా వెనక్కి తీసుకో,
ఇప్పుడు కేసుల దాకా అయింది. ఇది ఫర్దర్గా ఇప్పుడు రాష్ట్రీయ వానరసేన అయితే మిమ్మల్ని బహిష్కరించాలి హిందూ సమాజం నుంచి అనే మాటల వరకు వెళ్ళిపోతున్నాయి.
అలా ఏం జరగదండి. హిందూ సమాజం నుంచి బహిష్కరించడం అనేదాన్ని నేను
ఎస్ వాళ్ళు పిలుపునిచ్చారు కాబట్టి నేను చెప్తున్నా. సో అలాగే అక్కడ దాకా వెళ్తే అవసరం లేదనుకుంటాను. నా ఉద్దేశం ప్రకారము ఒక క్షమాపణ చెప్పేస్తే తెలిపోతుంది.
తను మనవాడే హిందువే కదండి, సోటి.
మీరు మేబీ మీరు పెట్టిన ఉద్దేశము రాజకీయం అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం రాజకీయం కాదు. వీళ్ళు మాట్లాడుతుంది రాజకీయం కాదు. ఎందుకంటే నాకున్న పరిజ్ఞానంలో కూడా రాజకీయ శక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే మీరు విమర్శించింది కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు బీజేపీ దానికోసం